నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల నిర్వహణపై ఆర్డీఓ, పోలీస్ శాఖ, వివిధ శాఖల సంబంధిత అధికారులతో శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన festival committee chairman Indupur Achyut Reddy ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. వివిధ శాఖల సంబంధిత అధికారులు తూచా తప్పకుండా వాటి కేటాయించిన నిధుల విధులను సక్రమంగా పాటించాలి. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు. సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం త్వరగా అయ్యే విధంగా చూడాలి. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు ఫెస్టివల్ కమిటీ చైర్మన్, సభ్యులు మరియు ఈఓ అందరూ కలిసికట్టుగా ఏకతాటిపై ఉండాలి. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిపై కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, దేవపాలెం గ్రామం ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేంద్ర రెడ్డి, టీడీపీ నాయకులు బాబు, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఫెస్టివల్ కమిటీ సభ్యులు, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు మే ఆరు నుంచి మే పదహారు దాకా ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నావో ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ దేవస్థానం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం festival committee chairman Shri Indupuri Achyut Reddy గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో సమావేశం నిర్వహించడానికి వచ్చేసిన ఆర్డీఓ గారికి, సిఐ గారికి, ఈఓ గారికి, ఏసీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లకు, మిగతా పెద్దలందరకు, పాల్గొన్న పాత్రికేయ మిత్రులకు, మిగతా విచ్చేసిన భక్తులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, నమస్కారం. ఏదైతే బ్రహ్మోత్సవాలు మే ఆరు నుంచి పదహారు దాకా జరుగుతున్నావో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉండేదానికి ఈరోజు అన్ని శాఖల అధికారులతో కూడా ఎవరైతే అవసరం అవుతారో అన్ని శాఖల అధికారులతో ఆర్ఎన్బి కానీ, ఫైర్ కానీ, మెడికల్ హెల్త్ కానీ, ఆర్టీసీ వారు కానీ, ఎక్సైజ్ శాఖ వారు కానీ, పంచాయతీ సెక్రటరీ గారి నుంచి అందరితో కూడా ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎవరెవరు ఏం చేయాలి, ఎప్పటి లోపల చేయాలనేది కూడా పూర్తిగా వారికి ఆర్డీఓ వారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ను కూడా ఆదేశించడం కూడా జరిగింది. దాన్ని ఏదైతే ఈరోజు మాట్లాడుకున్నామో దాన్ని పూర్తిగా అటు చైర్మన్ గారు, ఈఓ గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ సమన్వయం చేసుకుని ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేసేదానికి అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాకే పుణ్యక్షేత్రమైన శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు మే ఆరు నుంచి పదహారు దాకా జరుగుతున్నవి. నెల్లూరు జిల్లా నుంచి కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృప కటాక్షాలకు కటాక్షాలకు తీసుకోవాలని, అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ఏదైతే జరుగుతున్నవో బ్రహ్మోత్సవాలు ఎక్కడ అసౌకర్యం లేకుండా వేసవి దృష్ట్యా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకుని అందరం కలిసి బ్రహ్మోత్సవాన్ని విజయవంతం చేస్తామని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా ఏదైనా సలహాలు సూచనలు ఉంటే మీడియా మిత్రుల కాడి నుంచి అందరిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఏదున్నా కూడా చెప్తే దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని పూర్తిగా బ్రహ్మోత్సవాలు విజయవంతమయ్యేదానికి, భక్తులకి ఇబ్బంది లేకుండా ఉండేదానికి అన్ని విధాల అన్ని ప్రయత్నాలు చేసి విజయవంతం చేస్తామని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.
లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఈరోజు ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారికి, ఆర్డీఓ మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వివిధ శాఖ అధికారులకు, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు సార్. ఈ ఈ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి, మన గిరిధర్ రెడ్డి గారు అన్న గారికి, దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ మే ఆరో తేదీ నుంచి మే పదహారు వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి వివిధ శాఖల వారితో సమన్వయంగా ఉండి ఈఓ ఈఓ గారు, ఏ ఏఓ గారితో కలిసి, కమిటీ సభ్యులతో కలిసి ఈ ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి ఈ మొత్తం ఈ బ్రహ్మోత్సవాలన్నీ ఏ భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తామని అందరికీ మనవి చేస్తున్నామండి.
మిత్రులు కూడా గుడ్ మార్నింగ్. మేము ఎప్పటిలాగానే ఈ మా పోలీస్ తరపు నుంచి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తాం. దాదాపు మూడు వందల మంది స్టాఫ్తో ఈ లక్ష్మీకొండ బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహిస్తుంటాం. మెయిన్గా హనుమంతు సేవ, గరుడ సేవ, కళ్యాణం, రథోత్సవం ఈ డేస్లో ఎక్కువ ఫోర్స్ ఉంటుంది. రిమైనింగ్ డేస్ ఏదైతే సిక్స్త్ నుంచి స్టార్ట్ అవుతుందో మా పోలీస్ అవుట్ పోస్ట్ స్టార్ట్ అవుతుంది మేడం. మాకు ఎస్ఐ స్టాఫ్ ఉంటారు. ఈ మెయిన్ డేస్లో మాత్రం ఎక్కువ స్టాఫ్ ఉంటారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సహకారంతో మనం ఇక్కడ దేవస్థానంలో సీసీ కెమెరాలు, జొన్నవాడ ఆశ్రయంలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం మేడం. మంచి రెజల్యూషన్ కెమెరాస్ ఉన్నాయి. టెంపుల్ పైన కూడా కెమెరాస్ ఉన్నాయి మేడం. క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎటువంటి జరగకుండా చూసుకుంటాము. అదేవిధంగా ఈ రథోత్సవం అప్పుడు ఈ పబ్లిక్ బాగా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి కళ్యాణం ఉంటుంది, హనుమంత సేవకు ఉంటుంది. ఆ రోజుల్లో కూడా మేము ఎక్కువ మంది ఫోర్స్తో ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా అందరూ కూడా దర్శనం ఫ్రీగా అయ్యే విధంగా క్యూ లైన్స్ మెయింటైన్ చేసుకుంటా అన్ని జాగ్రత్త చేసుకుంటాం మేడం. ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే చైర్మన్ గారి దృష్టిలో పెట్టేసి, తమ నోటీస్ కూడా పెట్టేసి అన్ని కూడా మేము క్లియర్ చేసుకుంటాం madam. Thank you madam.
So all departments main గా ఒకటి మనకి సిక్స్త్ వరకు వెయిట్ చేయకుండా ముందే మీరు డ్యూటీస్ అన్ని with along with phone number ఎవరైతే మీరు డెప్యూట్ చేస్తున్నారు స్టాఫ్ వాళ్ళ పేర్లు డెసిగ్నేషన్ డెసిగ్నేషన్ లేకపోయినా అట్లీస్ట్ ఫోన్ అంటే టుమారో సపోజ్ బందోబస్తు ఒక పాయింట్ దగ్గర ఏమైనా ఇష్యూ వచ్చింది మనం ఏమన్నా, సో వెంటనే ఆ కన్సర్న్ పర్సన్ కి ఎవరైనా మా టీంలో కానీ ఎవరైనా రెవెన్యూ టీంలో కానీ పోలీస్ వాళ్ళైనా డైరెక్ట్ గా కాల్ చేసేలా. So by May fourth or fifth మీరు ఆ లిస్ట్ అనేది ఈఓ గారు లేకపోతే నాకు ఎవరికైనా షేర్ చేస్తారు.
ఈవో గారు కోఆర్డినేషన్, ఆయన ఇన్ఛార్జ్ సబ్జెక్ట్ ఎవ్రీబడి.
అదే ఈఓ గారికి ఆ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తే ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీరు కూడా ఎవరైతే స్టాఫ్ డెప్యూట్ చేస్తున్నారో ఏ లొకేషన్ ఈ లొకేషన్ లో these are the staff వాళ్ళ ఫోన్ నెంబర్ ఈఓ గారికి ఇచ్చేస్తే మాకు కోఆర్డినేషన్ ఈజీగా ఉంటుంది. విద్యుత్ శాఖ.
ఓపీ ఎందుకు?
చేయించిన మన ఈఓ గారికి అండ్ ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్కి వచ్చిన వాళ్ళు, అలానే మన మీడియా మిత్రులందరికీ కూడా good morning and welcome to the coordination meeting. మన నరసింహకొండ అంటే చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో నా బ్యాచ్మేట్స్ వచ్చి ఇక్కడ ఆ, ఇక్కడ సందర్శించుకొని వాళ్ళ ద్వారా నాకు తెలిసింది ఇనిషియల్ పోస్టింగ్స్లో కూడా. సో అలాంటి బ్రహ్మోత్సవాల్ని మనం చాలా మంచిగా ఆర్గనైజ్ చేయాలి. లాస్ట్ టైం ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, అలాంటి వాటికి ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో మీ సలహాలు సూచనలు, అలానే మీడియా మిత్రుల ద్వారా కూడా మీ సలహా సూచనలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఎంత బెస్ట్గా చేయగలం, ఎంత సెక్యూరిటీ వైజ్గా కానీ, అందులో ఇప్పుడు వడదెబ్బ కాలం, సో ఎవరికి భక్తులకి ఏది ఆటంకాలు కాకుండా ఎలా చేస్తే మంచిగా ఉంటుందని దాని గురించి కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. So first of all department వైజ్గా మనం ఆ, ఒక్కొక్క డిపార్ట్మెంట్ స్టార్ట్ చేద్దాం. ఆర్డీసీ
ఏ డేస్ క్లోజ్ చేస్తుందో నాకు ఐడియా లేదు, కానీ ఆ మద్యం షాపులు క్లోజ్ చేసినప్పుడు బెల్ట్ షాప్ కానీ ఎక్కడైనా ఉండిందంటే నేనైతే ఎవరితో మాట్లాడినా పూర్తి రెస్పాన్సిబిలిటీ మీరే. నాకు దాని ఇంపాక్ట్ ఏదైనా ఉంటే మీ మీద పడదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి మమ్మల్ని.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మణ్య నమః. మనకు ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలకి ఆరో తేదీ నుంచి పదహారో తేదీ దాకా జరిగే బ్రహ్మోత్సవాల సందర్భంగా సమీక్ష సమావేశానికి సక్సెస్ఫుల్ కండక్షన్కి వచ్చినటువంటి శ్రీ గిరిధర్ రెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, ఉత్సవ కమిటీ చైర్మన్, కమిటీ మెంబర్స్కి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.